I love you Mohammad, I love you so much Mohammad, सीना चीर के पूरा डंका के चोट पर बोलूंगा। मेरी माँ हिंदू, मेरा बाप हिंदू, मैं हिंदू, ये लोग बताएगा कि मैं हिंदू हूं कि नहीं हूं, हम पर केस करवा दीजिए।
तो मैं अपने देशवासियों से कहना चाहता हूं कि मैं हिंदू ब्राह्मण लड़का हूं और मैं खुद I love Muhammad बोल रहा हूं। आप लोगों के पिछवाड़े में जितना दम हो उठा के भेज देना जेल, हमें कोई परवाह नहीं। और हिंदुस्तान की जेल में जगह कम पड़ जाएगी जब 22 करोड़ मुसलमान I love Mohammad लिखना शुरू करेंगे।
I love Muhammad, I love Muhammad, I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అన్నంత మాత్రాన ఎఫ్ఐఆర్లు బుక్ చేస్తారా? ఇది ఎక్కడి న్యాయం? ఇది నేనంటున్న విషయం కాదు, ఇప్పుడు మన భారతదేశంలో కొన్ని లక్షల మంది అంటున్న విషయం ఇది. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లోని సయ్యద్ నగర్ ప్రాంతంలో సెప్టెంబర్ 4న మీలాదు నబీ సందర్భంగా ముస్లిం సామాజిక కార్యకర్తలు ఉత్తరప్రదేశ్లో వివిధ ప్రాంతాల్లో ర్యాలీ చేశారు. ఇంకా కాన్పూర్లో కూడా మీలాదు నబీ సందర్భంగా ముస్లిం యువకులు ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై వారికి ఉన్నటువంటి ప్రేమతో I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అనేటటువంటి లైట్ బోర్డ్ ఏర్పాటు చేశారు, పోస్టర్లు అతికించారు. అయితే కాన్పూర్ బజరంగ్ దళ్కు సంబంధించినటువంటి వ్యక్తులు ముస్లిం యువకులతో మీరు I love Muhammad అనే పోస్టర్లు పెట్టకూడదు, వీటిని ఇక్కడ నుండి తొలగించండి, ఎందుకంటే ఇలాంటిది గతంలో మీలాదున్నబి సందర్భంగా ఎప్పుడూ జరగలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇలా I love Muhammad పోస్టర్లు బ్యానర్లు పెట్టడం మేము అస్సలు సహించమని వాదించారు. అంతేకాదు, ఎక్కడెక్కడైతే I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం పోస్టర్లు ఉన్నాయో వాటిని వాళ్ళు చింపేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ముస్లిం యువకులు ఆపే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా అనుమతి లేకుండా కొత్త ఆచారం చేపట్టినట్లు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ఇతర హిందూ సంఘాలు కూడా I love Muhammad అనే బోర్డు పెట్టడంపై ముస్లిం యువకులతో వాదనలకు దిగిపోయారు. దాంతో రెండు వర్గాల మధ్య వాగ్వివాదం జరిగింది. ఇలా ఇరు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. పోలీసు అధికారులు సంఘటన స్థలానికి చేరుకుని రెండు వర్గాలను శాంతంగా అన్ని విషయాలు చర్చించారు. చివరికి I love Mohammed board అక్కడి నుంచి తొలగించి ఇంకో చోటికి షిఫ్ట్ చేయడం జరిగింది. అప్పటికి గొడవ అయితే సర్దుమునిగిపోయింది, అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అయితే పోలీసులు ఒక వారం రోజుల తర్వాత మీలాదు నబీ పరేడ్ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి వారిలోని 25 మంది ముస్లిం యువకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేశారు. పోలీసులు ఏమంటున్నారంటే, I love Muhammad సల్లం ఒక కొత్త విధానం కాబట్టి ఇది ల్యాండ్ ఆర్డర్కు ప్రమాదం కలిగే అవకాశం ఉంది, అందుకే దీనిని సహించబోము, ఈ యువకులు కమ్యూనల్ హార్మన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేశారు అని ఆరోపించారు. మరియు వీళ్ళు ఒక కొత్త విధానాన్ని ప్రారంభించారు, అందుకే వీళ్ళపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని అంటున్నారు పోలీసులు. మరోవైపు ముస్లిం సంస్థలు ఈ దేశ రాజ్యాంగం వ్యక్తిగత అభిప్రాయం, మత స్వేచ్ఛను అనుమతిస్తుంది కాబట్టి I love Muhammad అనే పదం నేరం కాదు అని ప్రెస్ నోట్లు మరియు కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేశారు. అయితే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే I love Mohammed hash tag దేశవ్యాప్తంగా ట్రెండ్ అయింది. లక్షల మంది ముస్లిం మద్దతుదారులు సోషల్ మీడియాలో పోస్టర్, స్టేటస్, వీడియో రూపంలో స్పందిస్తున్నారు. ఈ వివాదం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో నిరసనలు, ఆందోళనలు చోటు చేసుకున్నాయి. ప్రముఖ రాజకీయ నాయకులు దీనిపై స్పందిస్తున్నారు కూడా. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎంతో మంది ముస్లిమేతరులు సైతం I love Mohammed అని సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. పలువురు ముస్లిం నాయకులు, హ్యూమన్ రైట్స్ కార్యకర్తలు ఈ కేసును మత స్వేచ్ఛపై దాడిగా వర్ణిస్తూ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ హక్కును ఉల్లంఘిస్తుందని అన్నారు. I love Muhammad అని ప్రేమను ప్రకటించడానికి ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం తప్పని కూడా వారు వాదిస్తున్నారు. ఈ సందర్భంగా ముస్లింలు కూడా కొన్ని విషయాల్లో సంస్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీలాదు నబీ సందర్భంగా ర్యాలీలు తీసే సమయంలో బైకుల మీద జెండాలు తీసుకొని ఎక్కువగా హారన్లు కొడుతూ, ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ, పెద్ద పెద్దగా అరుస్తూ, చిల్లర చేష్టలు చేస్తూ, ఇతరులకు ఇబ్బంది కలిగేలా ర్యాలీలు తీయడం ఇది ప్రవక్త వారి సాంప్రదాయం కాదు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మొన్న మీలాదు నబీ సందర్భంగా హైదరాబాద్లో కొంతమంది ముస్లింలు ర్యాలీలు తీస్తూ బస్సు పైకి ఎక్కి ఫలస్తీన్ జెండాను ప్రదర్శించారు. ఇలా బస్సు పైకి ఎక్కి ఇలా పోకిరి చేష్టలు చేయడానికి, చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేయడానికి ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించదు. పైగా ఇది ప్రవక్త వారి బోధనలకు వ్యతిరేకం కూడా. కొంతమంది మీలాదు నబీ సందర్భంగా ర్యాలీలు తీస్తూ డీజేలు, విపరీతమైనటువంటి మ్యూజిక్లు పెట్టి రోడ్ల మీద డ్యాన్సులు చేస్తున్నటువంటి వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏ ప్రవక్త అయితే మ్యూజిక్ని హరామ్ అని చెప్పారో ఆ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా డీజేలు ప్రదర్శించడం ఖచ్చితంగా ప్రవక్త వారి బోధనలను అవమానించిన దాంతో సమానం. ప్రవక్త వారి బోధనల ప్రకారం ముస్లిం అనబడేవాడు ఇతరులకు ఏ విధంగా కూడా నష్టం కలిగించడు. పైగా శాంతి భద్రతలను కాపాడడానికి అతను సత్యంపై ఉన్నప్పటికీ కాంప్రమైజ్ అవుతాడు. సులే హుదేబియా ఇదే కదా మనకు నేర్పిస్తుంది. మరి ముస్లింలు వారి యొక్క సమయస్ఫూర్తి ఏమైపోతుంది రోజు రోజుకి? ఒక్కసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీలాదు నబీ సందర్భంగా రోడ్లపై డీజేలు పెట్టుకుని ర్యాలీలు తీసేవారు, వారిలో ఎంతమంది మసీదులో ఫజర్ నమాజ్ జమాత్తో పాటు చేస్తున్నారు? వాళ్ళు ఎంతమంది హరాం పనులకు దూరంగా ఉన్నారు? వారిలో ఎంతమంది తమ తల్లిదండ్రులను మంచిగా గౌరవంగా చూసుకున్నారు? I love Mohammed అని బోర్డులను ప్రదర్శించిన వారు, పోస్టర్లను ప్రదర్శించిన వారిలో ఎంతమంది Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విధంగా జీవితం గడుపుతున్నారు? మనం కేవలం నోటి మాటగా I love Mohammed అంటే సరిపోతుందా? ప్రవక్త వారి బోధనలను అనుసరించాల్సినటువంటి పని లేదా? ఇతరులకు కీడు కలిగించేవాడు నిజంగా అతను ముస్లిమే కాదని ప్రవక్త వారు చెప్పారు. తన పొరుగువాడు ఆకలిగా ఉండి తాను మాత్రం కడుపు నిండా భుజిస్తే ఆ వ్యక్తి ముస్లిం కాజాలడని ప్రవక్త వారు చెప్పారు కదా. భూలోక వాసులపై కరుణ చూపని వ్యక్తికి పరలోకవాసి కరుణ చూపడని ప్రవక్త వారు చెప్పారు. తల్లి పాదాల క్రింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గానికి ద్వారం లాంటి వాడని ప్రవక్త వారు చెప్పారు. మోసం చేసేవాడు మాలోని వాడు కాదని చెప్పారు. అలాగే నమ్మక ద్రోహానికి పాల్పడేవాడు ముస్లిమే కాదని చెప్పారు. మానవులంతా ఆదాం సంతానం, పరస్పరం సోదరులు, మానవులందరినీ మీరు సమాన దృష్టితో చూడండి అని చెప్తున్నారు ప్రవక్త వారు. ఇవన్నీ విషయాల్ని మనం పాటించకుండా కేవలం I love Muhammad అంటే సరిపోతుందా? I love Muhammad అని మనం ఖచ్చితంగా చెప్పాలి. నేనైతే 100 టైమ్స్ చెప్తాను I love Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం అని. కానీ ఇక్కడ మనం పోస్టర్లలో నోటి మాటతో చెప్పడం కాదు, ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రేమ మన గుండె లోతుల్లో నుంచి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ప్రవక్త వారి గురించి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి ముస్లిం సమాజం ప్రవక్త వారి బోధనలను తెలుసుకోవడానికి మాత్రం సిద్ధంగా లేదు. చూడండి సోదరులారా, ప్రవక్త వారిని ఎవరో అభిమానించినంత మాత్రాన లేదా ఎవరో వ్యతిరేకించినంత మాత్రాన ఆయన గౌరవం తగ్గదు. ఎందుకంటే సకల లోకాల ప్రభు అయినటువంటి అల్లాయే ఆయనని కీర్తించాడు. సూర్య అషరా సూర నంబర్ 94 ఆయత నంబర్ 4లో వరఫఅనా లక దిక్రక్, ఓ ప్రవక్త నీ పేరు ప్రఖ్యాతలను మేము కీర్తింపజేశాము. ప్రవక్త వారి యొక్క గొప్పతనం గురించి అల్లాహ్ ఖురాన్లోనే తెలియచేశాడు. కాబట్టి Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎవరు వ్యతిరేకించినా కానీ ఆయన గౌరవంలో ఇసుమంత కూడా తగ్గదు. అయితే ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవత్వానికి మార్గదర్శి, దయ, న్యాయం, శాంతికి ప్రతీక, అంధకారంలో వెలుగునిచ్చినటువంటి ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితం నేటి తరానికి ఆదర్శం. 1400 సంవత్సరాలుగా ప్రతి శతాబ్దంలోనూ వేల కోట్ల జీవితాలకు ప్రేరణగా, స్ఫూర్తిదాయకంగా వెలుగొందుతూ ప్రపంచ చరిత్రలోనే మానవ జాతిని అందరికంటే ఎక్కువగా ప్రభావితం చేసి ఆధునిక యుగంలోనూ మానవులపై తనదైన ముద్ర వేస్తున్న ఏకైక వ్యక్తిత్వం. భౌతిక జీవితంలోనే కాదు, ఆధ్యాత్మిక మార్గంలోనూ మనిషిని విజయపథంలో నడిపించగల మహిమాన్విత ఆదర్శ మహాచరితం ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం. ఈ ప్రపంచంలో ఎలాంటి విగ్రహం, ఎలాంటి చిత్రపటం లేకుండానే 250 కోట్ల కంటే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం. ముస్లిం సమాజానికి నిజంగా Muhammad ప్రవక్త వారిపై ప్రేమ మరియు అభిమానం ఉంటే రబీఉల్ అవ్వల్ నెల సందర్భంగా ప్రవక్త వారి జీవితం, ఆయన బోధనలు, ఆయన మానవాళికి ఇచ్చినటువంటి సందేశం గురించి బహిరంగ సభలను ఏర్పాటు చేసి మీతో పాటు ఉంటున్నటువంటి ముస్లిమేతరులకు Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నైతికత గురించి, ఆయన జీవితం గురించి చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే మీలాదు నబీ సందర్భంగా ర్యాలీలు తీసేటువంటి యువకుల యొక్క తల్లిదండ్రులకు నేను మనవి చేసుకుంటున్నాను, ఆ ర్యాలీలో మీ చిన్న చిన్న పిల్లల్ని పంపించకండి. చిన్న చిన్న పిల్లలకు జెండాలు ఇచ్చేసి, యువకులకు బైకులు ఇచ్చేసి, ఆ ర్యాలీలో డీజేలు పెట్టేసి పబ్లిక్కి అంతరాయం కలిగిస్తూ ఇస్లాం ధర్మం యొక్క పరువు తీసే ప్రయత్నం చేయకండి. అలాగే కొంతమంది ఫలస్తీన్ జెండాలను ప్రదర్శించి ఆ బస్సులపైకి ఎక్కి డ్యాన్సులు చేసుకుంటూ ఆ విధంగా అరుస్తూ పెడబొబ్బలు పెడుతూ రోడ్ల మీద పబ్లిక్ అనేక రకాలుగా ఏదైతే నష్టం కలిగించే ప్రయత్నం చేస్తున్నారో ఇది ఇస్లాంలో ఎట్టి పరిస్థితులు కూడా సహించదగినటువంటి విషయం కాదు. కాబట్టి జాగ్రత్తలు వహించండి సోదరులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నిజంగా ప్రేమించి ఆయన బోధనలకు అనుగుణంగా జీవితం గడిపేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్ గా హెర్బల్ ప్రొడక్ట్స్ తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్ కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి. ఉమ్రా ఆఫర్కి సంబంధించి 1000 కస్టమర్స్ అవగానే, అంటే ఇంకా 225 ఆర్డర్స్ రాగానే ఈ 1000 మందికి డ్రా తీసి ముందు ఒకరిని ఉమ్రాకి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ 225 మంది తల్బినా కస్టమర్స్కి ఇది ఒక గొప్ప అవకాశం. వెంటనే నెంబర్కి ఫోన్ చేసి తల్బినా ఆర్డర్ చేసుకోండి. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.